ఆయన క్షమించే దేవుడు. క్షమించే దేవుని యొక్క ప్రేమను నీవు శోధిస్తా ఉంటే ఆయన శిక్షించే దేవుడు కూడా మర్చిపోమాక. క్షమిస్తాడులే, ఏం కాదులే అని వెన్ను చూపుతూ ఉన్నావనుకో, వెన్ను విరిచి నడుస్తూ ఉన్నావనుకో, క్షమించే దేవుడు నిన్ను శిక్షించే దేవుడు కూడా మార్చబడతాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆ మాట రాస్తాడు, నేను దహించు అగ్ని అయ్యున్నాను. I am the consuming fire. నేను దహించు అగ్ని అయ్యున్నాను. నీ చేష్టలు, నీ మార్గాలు, నీ ఆలోచనలు, నీ నడవడిక అంతా కూడా ఆయనకిష్టముగా మార్చబడినప్పుడు నా దేవుడు అంటాడు, నేను నీ మీద జాలి పడతాను. నిన్ను